మద్యం త్రాగి వాహనాలు నడిపితే మీ ప్రాణాలతో పాటు ఇతర ప్రాణాలు కూడా ప్రమాదంలో పడతాయని వాహనదారులకు vemulawada డీఎస్పీ నాగేంద్రచారి హెచ్చరించారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహజన్ ఆదేశాల మేరకు vemulawada సబ్ డివిజన్ పరిధిలో నిర్వహించిన స్పెషల్ డ్రైవ్లో మైనర్ డ్రైవింగ్ నూట రెండు, వితౌట్ డ్రైవింగ్ లైసెన్సు నూట తొంభై నాలుగు, సెల్ ఫోన్ డ్రైవ్ నూట యాభై ఆరు, వితౌట్ నెంబర్ ప్లేటు రెండు వందల నలభై ఒకటి, డ్రంక్ అండ్ డ్రైవ్ నూట ఇరవై ఆరు, ఓపెన్ డ్రింకింగ్ నూట ఇరవై నాలుగు, వితౌట్ హెల్మెట్ రెండు వందల ఎనభై, మొత్తం పన్నెండు వందల ఇరవై మూడు కేసులు నమోదు చేసినట్లు డీఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ మైనర్ పిల్లలు వాహనాలు నడిపితే ఇకపై క్రిమినల్ కేసులు నమోదు చేయబడతాయని, వారి భద్రత తల్లిదండ్రుల బాధ్యతేనని, మైనర్లు వాహనాలు నడుపుతూ పట్టుబడితే ఇక నుంచి నడిపిన వారితో పాటు వాహన యజమానులపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయనున్నట్లు తెలిపారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, వాహనాలకు నెంబర్ ప్లేట్ లేకపోవడం, నెంబర్ ప్లేటు ట్యాంపరింగ్ చేయడం, సగం సగం నెంబర్ ప్లేటు కలిగి ఉండడం, మద్యం తాగి వాహనాలు నడిపితే మీ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు ప్రమాదంలో పడతాయని హెచ్చరించారు. హెల్మెట్ లేకుండా వాహనాలు నడపడం, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం చట్టరీత్యా నేరమని, నిబంధనలు ఉల్లంఘించిన వారిపై క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తామని హెచ్చరించారు.